మా అమ్మగారింట్లో దీపావళి పండుగ పదిహేను సంవత్సరాల తర్వాత. హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే నాకు చాలా స్పెషల్. త్రీ ఇయర్స్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అమ్మని చూడడం కోసం. మధ్యలో త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాం కానీ ఇంటికి వెళ్ళలేదు. రోజు కాల్స్లో మాట్లాడతాం కాబట్టి తెలియకుండా ప్లాన్ చేయడం చాలా కష్టమైందండి.
ఆ వేడికి శారీ మొత్తం తడిచిపోయింది. అయితే ఒకసారి రూమ్ టూర్ చూసేయండి. ఇదే రూమ్ టూర్ అనుకోండి. రూమ్ అయితే చాలా బాగుండే. మేము వచ్చి మొత్తం దీన్ని అంటే మొత్తం ఇట్లా ఆగమాగం చేసేసినాము. అంటే దర్శనానికి వెళ్ళడము, హడావిడిగా రావడము, ఫ్రెష్ అవ్వడము, మళ్ళీ వెళ్ళడము, మళ్ళీ రావడము, రూమ్ అంతా ఇలా అయిపోయింది. ఇప్పుడు రూమ్ అంతా సర్దేసుకొని మేము బయలుదేరుతాం ఇక్కడ నుంచి, శ్రీశైలం నుంచి. శ్రీశైలంలో ఆ భ్రమరాంబిక అమ్మవారి దర్శనం, అలాగే మల్లికార్జున స్వామి వారి దర్శనం, అక్క మహాదేవి దర్శనం, శిఖర శ్రీశైల శిఖర దర్శనం, అలాగే సాక్షి గణపతి, ఇలా లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకొని ఇప్పుడు మా ఊరికి వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మూడు సంవత్సరాల తర్వాత, ఆల్మోస్ట్ మూడు సంవత్సరాల తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. మేము వస్తున్నామని అమ్మ వాళ్ళకి చెప్పలేదు,
इतनी खुशी।
అమ్మ వాళ్ళకి చెప్పలేదు మేము వస్తున్నామని. సర్ప్రైజ్ ఇద్దామని ఎప్పుడు సర్ప్రైజ్ ఇవ్వలేదు. ఈసారి పక్కా ప్లాన్ చేసి సెట్ చేశాను. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుండి అసలు చెప్పలేదు. రేపు డైరెక్ట్ వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తాను అమ్మ వాళ్ళకి. అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. అయితే అమ్మ అమ్మకి హెల్త్ సరిగా లేదండి. ఆఫ్టర్ త్రీ ఇయర్ అంటే త్రీ ఇయర్స్ ముందు అమ్మకి క్యాన్సర్ వచ్చింది. మధ్యలో రెండు మూడు సార్లు వెళ్ళి చూసొచ్చాను. కానీ నేను వెళ్ళినప్పుడు మా ఊరికైతే వెళ్ళలేదు. ఒకటేసారి మా ఊరికి వెళ్ళాను. తర్వాత నేను మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే డైరెక్ట్ అక్కడికి వెళ్ళాము. రెండు మూడు సార్లు కలిశాను. కానీ మా ఊరికి మాత్రం ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను. చాలా ఎక్సైటింగ్గా ఉంది. అమ్మకు చెప్పకుండా వెళ్తున్నాను. సడన్గా చూసి ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇప్పుడు ఈ రూమ్ అంతా సర్దేసుకొని చూడండి, చాలా గందరగోళంగా ఉంది. అటు ఇటు వెళ్ళడం రావడం కాబట్టి గజిబిజిగా గందరగోళంగా ఉంది. అయితే ఇప్పుడు మేము భోజనం చేయడానికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ త్రీ అవుతుందండి ఇప్పుడు. ఆ అక్క మహాదేవి గుహలకు వెళ్ళొచ్చేసరికి త్రీ అయింది. భోజనం చేసి మాకు ఫోర్ ఫైవ్కి అట్లా బస్ ఎక్కితే మళ్ళీ కిందికి దిగాలి. మార్కాపురం రైల్వే స్టేషన్కి వెళ్ళి చారు గంట అంటే నాలుగు గంటలు పడుతుందండి బస్సులో దిగడానికి. అక్కడ నుండి మార్కాపురం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మార్కాపురం రైల్వే స్టేషన్ నుండి విజయవాడ వెళ్ళి, విజయవాడ నుండి మెహబూబాబాద్ అండి, మహబూబాబాద్ మానుకోట అంటాము, అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుండి ఆటో అయినా మాట్లాడుకొని వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ అక్కడి నుంచి ట్రైన్ ఉంటుంది నెక్కొండ రైల్వే స్టేషన్ అని, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి.
महबूबा।
అక్కడ నుండి ఆటో తీసుకొని మా ఊరికి వెళ్ళాలి. ఇంత ప్రాసెస్ ఉంటుంది మా ఊరికి వెళ్ళాలంటే. ఇప్పుడైతే తినొచ్చేసి ఇక్కడి నుంచి బయలుదేరుతాము. ఓకేనా ఫ్రెండ్స్, బయలుదేరుతాము.
విడిచిన బట్టలు వీలుంటే పిండేదాన్ని, లేకపోతే అలాగే సపరేట్ చేసి పెట్టేదాన్ని. లగేజ్ ప్యాకింగ్ అందుకే కొంచెం కష్టమయ్యేదండి. ట్రావెలింగ్లో ఇది మామూలే కదా.
శ్రీశైలంలో మేము గంగా సదన్లో ఉన్నామండి. గౌరీ సదన్, గంగా సదన్ అని రూమ్స్ ఉన్నాయి ట్రస్ట్ తరపునవి. ఫ్రీ అయితే కాదు, కాకపోతే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. ఇదైతే మేము తీసుకున్న రూమ్ అండి. ఇప్పుడు బయటికి వెళ్తున్నాము, అందుకని ప్యాక్ చేస్తున్నాము మొత్తం. మా లగేజ్ అయితే ప్యాక్ అయిపోయిందండి. ఇట్లా సింగిల్ కాట్లు బెడ్లు రెండు జాయింట్ అయ్యి ఇచ్చారు, జాయింట్ చేసి ఇచ్చారు. అలాగే రెండు కుర్చీలు, ఇటువైపు బాత్రూమ్స్ అండి. చాలా పెద్దగా గీజరు, ఇది బాత్రూము. ఇటు ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చిళ్ళు. ఇవి కబోర్డ్స్ అండి, సామాన్ ఎంత ఉన్నా పెట్టుకోవచ్చు. ఒక చైర్ ఇచ్చారు డ్రెస్సింగ్ టేబుల్కి ఎదురుగా. బాల్కనీ కూడా బాగుంది. మేము తీసుకున్న రూమ్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది, సింపుల్గా సూపర్గా ఉంది. అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి ఇందులో. ఓకేనా? లగేజ్ అంతా బయట పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు రూమ్ కాల్ చేసి వెళ్తున్నాము. మా ఊరికి వెళ్తున్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ దీపావళి పండుగ రేపు చేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ బయలుదేరుతాము ట్రిప్ కోసం. ఇప్పుడైతే రూమ్లో లగేజ్ అంతా తీసి బయట పెట్టినాం. రూమ్ కొంచెం సర్దేసరికి కొంచెం నీట్గా కనిపిస్తుంది.
సిక్స్ ఆ టైంలో, అంటే ఈవినింగ్ సిక్స్ టైంలో మేము శ్రీశైలం నుండి మళ్ళీ మార్కాపూర్ బస్ స్టేషన్కి స్టార్ట్ అయ్యాము బస్లో. పైకి వస్తున్నప్పుడు చీకట్లోనే వచ్చాము, రిటర్న్ వెళ్తున్నప్పుడు చీకట్లోనే వెళ్తున్నాం కాబట్టి వ్యూ అయితే సరిగా తెలియలేదండి. మార్కాపూర్ బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి ఆటోలో స్టార్ట్ అయిపోయాము. మాకు విజయవాడకి ట్రైన్ రాత్రి పదకొండున్నర పన్నెండు ఆ మధ్యలో ఉందండి, సరిగా గుర్తులేదు. మేము తొమ్మిది వరకే రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్లో వెయిట్ చేసాము. మార్కాపూర్ రైల్వే స్టేషన్ చాలా చిన్నగానే ఉంది. శ్రీశైలం వెళ్ళడం కొంచెం కష్టమే అనిపించిందండి, డైరెక్ట్ ఫెసిలిటీస్ లేవు. ముఖ్యంగా మేము దీపావళి పండుగ రోజు ఎలాగైనా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలని ప్లాన్ చేసినాం. కొంచెం ట్రైన్ లేట్ అవ్వడం అది ఇది అటు ఇటు అయింది, కానీ కరెక్ట్గా దీపావళి రోజు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటల వరకు అయితే ఇంటికి చేరుకున్నామండి. ఇప్పుడు మేము విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఫోర్ థర్టీకి అట్లా ఇక్కడికి దిగాము. ఫుల్ నిద్ర వస్తూ ఉండే, ట్రావెలింగ్లో బాగా అలసిపోయామండి. ఫ్రెష్ అయ్యే ఓపిక కూడా లేదు. విజయవాడ నుండి మళ్ళీ మేము కోణార్క్ ఎక్స్ప్రెస్ ఆటోలో మేము మహబూబాబాద్కి వెళ్తాము. అక్కడనే దిగుదాం అనుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ నెక్కొండకు వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేదు. డైరెక్ట్ ఆటో మాట్లాడుకొని మా ఊరు వెళ్ళిపోయాము. మా ఊరు వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అండి, చుట్టూ చుట్టూ తిరిగి వెళ్ళాలి.
సరిగా బస్ ఫెసిలిటీ కూడా ఉండదు. మనకు ఎర్లీ మార్నింగ్ ఒక్కటే బస్సు ఉంటుందండి సిక్స్కి. అది మేము బస్ స్టేషన్లో దిగే వరకే వెళ్ళిపోయింది. అయితే డైరెక్ట్ ఆటో మాట్లాడుకొని అయితే ఊరికి వెళ్ళాము. రైల్వే స్టేషన్ దగ్గరికి మహబూబాబాద్లో మా చెల్లె వాళ్ళు ఉంటారు కాబట్టి ఆటో మాట్లాడుకొని మా చెల్లె వాళ్ళ పాప తీసుకొని వచ్చారు. ఇది మా ఊరు చెరువు అండి. చాలా రోజుల తర్వాత ఊరికి వస్తున్నప్పుడు ఇట్లా చెరువు వాతావరణం అంతా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మ బాపునే సూరత్కి తీసుకొచ్చుకొని ఉంచుకోవాలని ఉండే, కాకపోతే అమ్మ హెల్త్ బాగాలేదు కాబట్టి అంత దూరం ట్రావెల్ చేస్తే ఇబ్బంది అవుతుందేమోనని అమ్మ రావడానికి భయపడుతుంది. అందుకని చెప్పకుండా మేమే వస్తాము. వీడియోలో కొంచెం ఒరిజినల్ సౌండ్స్ కూడా యాడ్ చేస్తున్నానండి, న్యాచురల్గా ఉండడం కోసం. చూడండి, మా ఊరైతే వచ్చేసిందండి. చెరువు కట్టకు దగ్గరలోనే మా ఇల్లు ఉంటుంది. ఐదారు ఇల్లులు దాటిన తర్వాత మా ఇల్లు అయితే ఉంటుంది. అమ్మ అయితే ఇంటి దగ్గర ఉంటుంది, బాపు పనికి పోతాడు. బాపు ఇంటి దగ్గర ఉండడానికి బాగా ట్రై చేసినామండి, చాలా కష్టపడాల్సి వచ్చింది. అమ్మ వాళ్ళకి తెలియకుండా మా చెల్లె మేనేజ్ చేసింది మేము వచ్చేది. ఇప్పుడు ఓన్లీ మా చెల్లె వాళ్ళే వస్తారని అనుకుంటారు, మేము వచ్చేది తెలియదు.
అటు పోనా? చాలా చేసిన కానీ అటు పోనా? చాలు. మమ్మీ ఆంజయ్, అమ్మమ్మని దీపో, అమ్మమ్మని దీపో.
ఏం చేసినావు?
ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడు శివులు. ఇప్పుడే ఇప్పుడే.
ఇక వస్తాను అట్లా అట్లా పోకుండా ఇప్పుడే దిగింది.
ఆగండి, అయ్యో వీడియో చాలా ఆగా ఆగా అట్టనే.
మేము వచ్చినందుకు స్పెషల్ అయితే నాటుకోడి కూర అండి. అయితే మా దగ్గర నాటుకోడి దొరకదు కాబట్టి స్పెషల్గా బాబు తీసుకొచ్చాడు. నేను పిల్లలు నాన్ వెజ్ తినమండి. మా ఆయన కోసం స్పెషల్గా నాటుకోడి తీసుకొచ్చాడు. అయితే మా కోసం పప్పు చేసుకున్నాము. ఈవినింగ్ అయితే ఇంటి ముందు ముగ్గులు వేసి దీపాలు పెట్టుకొని కాకరవత్తులు కాల్చి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పండుగ సెలబ్రేట్ చేసుకోవడం. ఎప్పుడైనా ఏ పండుగకైనా సూరత్లో ఉంటాము, ఎందుకంటే టైంకు రావడం కుదరదు, ఏదో ఒక పని ఉంటుంది. పిల్లల ఎగ్జామ్స్ కానీ ఏమైనా ఉంటవి, వాళ్ళ స్కూల్ మిస్ అవ్వడము. మన పండుగలకి ఇక్కడ వాళ్ళు హాలిడేస్ ఇవ్వరు కాబట్టి రావడం కుదరదు. పెళ్ళై పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుందండి. ఫస్ట్ టైం ఒక పండగకి అందరం కలిసి అటెండ్ అయ్యాము. అంటే మా ఫ్యామిలీ మొత్తం, అలాగే మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ, అన్న వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి ఒక దగ్గర ఉన్నాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఏమున్నా లేకున్నా అందరూ ఒక దగ్గర ఉండి పండుగలు సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తది. పదిహేను పదహారు సంవత్సరాలలో ఫస్ట్ టైం ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మాకైతే చాలా స్పెషల్. అందుకని నేను వీడియోస్ న్యాచురల్గా ఉండడం కోసం కొన్ని సౌండ్స్తోనే పెట్టేస్తున్నాను, లైఫ్ టైం మెమరీస్గా ఉంటాయని. వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సెలబ్రేషన్ సింపుల్గా చేసుకున్నా కానీ మాకైతే చాలా చాలా స్పెషల్ అండి.
ఆగు. ఉమ్. ఓకే. ఆగ్రా కొంచెంసేపు. Ready? Okay okay. Bittu, what are you doing? Ready ready okay done.
ఇప్పుడు డాడీ ఆగు, అలా బాగానే ఉన్నాయి.
ఎందుకే లక్ష్మీమాకులు కాలుతామే అయిపోతా అంటే పటపడు.
తొందర ఎందుకు పడతారు? నిదానంగా నిదానంగా.
జరుగు.
ఓ ఇంకో వాళ్ళు పెట్టు ఇక శివాన్ దా అగరబత్తి.
ఏడికి పోయింది?
ఏం చేస్తారో అసలు ఉల్టా పెట్టినా
ఆ టూనే. నేను అనుకున్నా అక్క రెండు రెండు. ఓ డాడీ ఎక్కడి నుంచి కాలుతుంది ఇది?
ఇటు చూడవు.
ఇది ఇది.
ఏది?
జల్దీ అది అది కాలు.
కిలకిల నావో.
అది కాలు.
పోజు పెట్టరాదే, తి- తిప్పరాదే చెట్లను.
అది పెట్టు.
అది పెట్టు, అది పెట్టు, అది పెట్టు.
ఏ ఆగ, అంత ఆగమాగం చేయగలి, నాకు ఫోటో దిగనియాలి.
ఉమ్.
ఈ కోడి వల్ల చల్లగా ఉండే.
సైన్స్ మార్చేసి లెక్క.
ఇట్రా అక్క, ఇట్రా.
ఏ నువ్వు వాడ వైర్ కండి పెడతాను. ఓన్లీ సాత్ में పెట్టాలి. ఒరే ఒరే. అక్కడ.
ఉమ్.
వీడియో చివరి వరకు చూసిల్లంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
సూపర్, అటు చూడుల్లి. తల వంచులు కొంచెం.
ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఆ.
Thank you for watching.
మాకేళ్ళు చూడుల్లి కొంచెం.